Hello all, welcome to my channel. ఈరోజు నేను స్టఫ్డ్ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. బెండకాయల్ని మధ్యలోకి కట్ చేసి ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న శనగపప్పుల కారం స్టఫ్ పెట్టాలి. వీడియో చూపించిన విధంగా పెట్టాలి. తర్వాత బాండీలో నూనె వేసి దానిలో జీలకర్ర, కరివేపాకు వేసి పోపు వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెండకాయ స్టఫ్ని నూనెలో వేసి వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాలి. ఇలా మధ్య మధ్యలో కదిపిస్తూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. బాగా వేగిన తర్వాత మిగిలిన కారం వేసి వేయించాలి. అంతే, చాలా రుచిగా ఉండే స్టఫ్డ్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you all. Bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.